Hi hello welcome back KS Collections Karnataka. Sarees అయితే చాలా మంచి కలెక్షన్ వచ్చింది. దసరా స్పెషల్ కలెక్షన్ వచ్చింది. అండ్ మైసూర్ సిల్క్, చినాన్ పట్టు, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్లో పైతానీ, బెనారసి, రా మ్యాంగో ఇలా చాలా వచ్చాయండి. వీటికి సంబంధించి నేను సర్దుతున్నాను షాప్లో అయితే స్టాక్ అయితే బిల్స్ వేస్తున్నాం. మరి వాటికి సంబంధించి మీకు కూడా చూపిస్తూ నేను ఏం వచ్చాయి, దేంట్లో ఏ కలర్స్ వచ్చాయి, ఏ కాస్ట్లో ఉన్నాయి అన్నీ చెప్పాలనుకుంటున్నాను. దానికి సంబంధించి ఒక వీడియో అయితే చెప్ చూపిస్తాను. ఇదైతే మా ఇల్లు అనమాట. ఇంటికాడ నుంచి స్టార్ట్ అవుతూ స్టార్ట్ అవుతూ మీతో మాట్లాడుతూ ఇలా జర్నీ స్టార్ట్ చేసి షాప్ దగ్గరికి వెళ్ళిపోదామని ఒక షార్ట్ అయితే స్టార్ట్ చేశాను. సరే వెళ్దాం రండి షాప్ దగ్గరికి, నాతో పాటు మీరు కూడా ఏమున్నాయో చూద్దురు. కానీ అంత కూరగాయలు వేసే ప్లేస్ అనమాట అండి. సరిగ్గా అసలు పెద్ద మొత్తం కలుపు మందు కొట్టే అందువల్ల కొంచెం టైం లేక అస్సలు కూరగాయలు వేయట్లేదు అనమాట. మొత్తం పోయింది, కూరగాయలు ఏం లేవు. కొంచెం అక్కడక్కడ ఫ్రూట్స్ మొక్కలు ఉన్నాయి. ఒకసారి చూడండి ఎంత బాగుందో. అయినా కూడా ఎలా భలే ఉంది కదా, గ్రీనరీగా. అంతా ఎక్కువ మొక్కలే ఉంటాయి మా ఇంటి దగ్గర. ఎంత బాగుందో. ఇది వచ్చేసి చాలా స్పెషల్ అన్నమాట. నాగమల్లి పుష్పం అంటారు కదా అది. ఇంతవరకు ఒక పువ్వు కూడా పూయలేదు, కానీ రేరు. వేసిన తర్వాత పదకొండు సంవత్సరాలకి పూత వస్తుందంట ఈ చెట్టు. పదకొండు సంవత్సరాలకి పూస్తుందంట. పూస్తే చూపిస్తాను నేను ఉంటే. రండి షాప్లోకి ఏం కలెక్షన్ ఉందో చూద్దాం. అసలు షాప్ కలెక్షన్ చూసి జడుసుకోవద్దు, ఎలా ఉందో చూడండి. అసలు ఫుల్ పొజిషన్ అయితే ఇలా ఉందన్నమాట. శారీస్ కోసం చాలా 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 మంది వస్తున్నారు. ఇవి చూడండి, డిజిటల్లో ప్యూర్ పట్టులండి, ఎంత బాగున్నాయో. పదమూడు వేల రూపాయల చీరలు ఇవి. దీనిపైన అంతా కూడా మనకి చాలా డిజైనర్గా మొత్తం అంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది. దీంట్లో సెవెన్ కలర్స్ వచ్చాయి, సోల్డ్ అవుట్ అయిపోయి ఒక త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. వీటిని క్లియరెన్స్లో పెట్టేస్తున్నాను. పదమూడు వేల రూపాయలు ఉండే ఈ చీరలన్నీ కూడా five thousand four thousand five hundred రూపీస్కి ఇచ్చేస్తాను. ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అంటే అంత బ్యూటిఫుల్ కలెక్షన్. ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు, రిచ్ పళ్ళు ఇస్తాడు. దీనికి మీరు కావాలనుకుంటే ఆపోజిట్లో వర్క్ చేయించుకుని మగ్గం వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. దీనికి సంబంధించిన కలర్స్ కూడా ఎల్లో, సంపంగి కలరు, బ్లూ మూడు ఉన్నాయి, చూపిస్తాను అవి కూడా, సరేనా. ఇక శారీస్ అయితే ఇవన్నీ సర్ది పెట్టాలనుకుంటున్నాను మొత్తం అన్ని. ప్యూర్ బాందినీస్ కోసం చాలా మంది అడుగుతున్నారు. ఇవి ఎంత బాగుందంటే అంత బాగుంది ప్యూర్ బాందిని. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, ప్యూర్ వాషబుల్ అండి, భలే ఉంటుంది. చూపిస్తాను చూడండి. పళ్ళులో పట్టు అంతా కూడా రిచ్ లుక్లో భలే ఉంది అసలు. చాలా అంటే చాలా బాగుంది. లుక్ వైజ్ అయితే అద్దరిపోతుంది. దీంట్లో కూడా ఒక ఫోర్ కలర్స్ ఉన్నాయి. దీంట్లోనే మీరు ఇంకా హెవీ కావాలనుకున్నా కూడా దొరుకుతుంది నా దగ్గర. ఇది వచ్చేసి ప్యూర్ చినాన్ అండి, సీల్ మార్క్ ఉంటుంది. ప్యూర్ చినాన్స్ అంతా కూడా పట్టు మీద ఉంటుంది. క్లాత్ అయితే చాలా హైలైట్. ఇదిగో చూడండి, ప్యూర్స్ అనేది మనకి ఇక్కడ మార్క్ చేసి ఉంటుంది. ఇంత మంచి మంచి శారీస్కి రిచ్ పళ్ళు వస్తుంది, రిచ్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజు గ్రీన్లో వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. షాప్కి విజిట్ చేసినట్లయితే మీరు చూసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా twelve thousand nine hundred and fifty rupees. ఇవి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ప్యూర్ చినాన్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. దీనికి కావాల్సిన కలర్ కాంబినేషన్స్ చాలా రకాలు డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి వేర్ చేయాలనుకుంటే మటుకి ఇవి రియల్గా మనం పట్టు శారీ వేర్ చేసిన దానికన్నా హైలైట్ లుక్కే ఉంటుందన్నమాట. ఏమాత్రం తీసుకోదు. సరే, శారీస్ అన్నీ చాలా రకాలు ఉన్నాయని చెప్తున్నాను కదా. మైసూర్ సిల్క్లో కూడా మనకి త్రీ డి, ఫోర్ డి, ఇలా టూ డి, ఇలా చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ఎంత బాగుందో చూడండి ఈ శారీ. మొత్తం అంతా ఆరెంజ్కి బ్లూ కాంబినేషను, రిచ్ లుక్లో ఉంది. దీంట్లో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. వీటన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను సర్దుతూ మీకు చూపిస్తాను. మంచి కలర్ కాంబినేషన్ శారీస్ అండి, డిజైనర్ శారీస్. ఇంకా చాలా మంది పైతానీ అడుగుతున్నారు. ప్యూర్ పైతానీ బెనారస్ శారీస్ అన్నమాట. ఎంత బాగుందో చూడండి. ప్యూర్ పైతానీ కూడా లుక్ అదిరిపోతుంది. పైతానీ పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజు. బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసి మనకి పైతానీ డిజైన్ అనేది ఇస్తాడు. ఇవన్నీ కూడా క్లియరెన్స్లో ఉన్నాయండి. Seven thousand, six thousand eight hundred rupees ఉండే ఈ పైతానీస్ అన్నీ కూడా త్రీ థౌజండ్ రూపీస్లో మన దగ్గర క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి దీంట్లో కూడా. ఇది వచ్చేసి హ్యాండ్ వర్క్తో జరిగిన టసర్ శారీ అండి. దీంట్లో కలర్స్ లేవు, క్లియర్ అయిపోయింది. సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. ఇది మొత్తం అంతా హ్యాండ్ మిర్రర్ వర్క్. చాలా మంచి కలర్ కాంబినేషన్లో ఒరిజినల్ టసర్స్ అని ఇక్కడ మనకి సీల్ వేసి ఉంది. ఈ శారీ క్లియరెన్స్లో ఉంది. Only eighteen hundred rupees. Four thousand eight hundred rupees ఉండే ఈ శారీ సింగిల్ పీస్ ఎయిటీన్ హండ్రెడ్లో క్లియరెన్స్లో ఉందండి. అంతా హ్యాండ్ వర్క్ చేసి ఉంటారు. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి georgettes. Georgettes gold gold georgettes అంటారు, ఎందుకంటే మొత్తం శారీ అంతా కూడా గోల్డ్ జరీ రన్ అవుతుంది. కింద వచ్చేసి మెరూన్ కాంబినేషన్, పళ్ళు బ్లౌజ్ కూడా మనకి మెరూన్ కాంబినేషన్లోనే అద్దిరిపోతుంది అన్నమాట. ఎంత బాగుందో చూడండి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. మన షాపు గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో ఉంటుంది. సింధనూరు చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా అయితే డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. వీవింగ్ మిస్టేక్ పట్టు చీరలు ఒక సిక్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా ట్వెల్వ్ థౌజండ్ అబోవ్ ఉండేవన్నీ కూడా మనం ఓన్లీ టూ థౌజండ్లో ఇచ్చేస్తున్నాం. పిల్లలకి ఎవరైనా పరికినీలు, లెహెంగాలకి చూసినా, శారీగా డిజైనర్ బ్లౌజ్ వేర్ చేసినా చాలా బాగుంటాయి. ఓన్లీ టూ థౌజండ్ రూపీస్లోనే క్లియరెన్స్లో ఉన్నాయి. సిక్స్ శారీసే ఉండబట్టి, చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉండబట్టి పట్టు చీరలు అలా ఇచ్చేస్తున్నాము. చూడు, పైతానీ పట్టండి. పైతానీ బోర్డర్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి పైతానీ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి గోల్డెన్ బుటీ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎంత బాగుందో. దీంట్లో ఒక ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. క్వాలిటీ అనేది అద్దిరిపోతుంది అన్నమాట. ఈ కలర్ కాంబినేషన్ చాలా రేరు. దీనికి ఒక బ్లూ కలర్లో కూడా వచ్చింది, కానీ అది వేరే మేడం తీసేసుకున్నారు.
ఇది కోటా మైసూర్ సిల్క్ అండి, ప్యూర్ పట్టునే, ఇంకా అసలు ఏ మాత్రం తీసుకోదు. ఎంత హైలైట్ పీసో చూడండి అసలు. దీంట్లో వచ్చిన మొత్తం మనకి పట్టు బోర్డర్ వస్తుంది, పైన మయానంతా కూడా కలంకారీ, శారీలో బుట్టి. ఈ శారీ అంతా కూడా మనకి కనిపించి కనిపించకుండా ఉండే మీనాకారి వర్క్ రన్ అవుతుంది. అది దగ్గరగా మనకి చూస్తే మాత్రమే తెలుస్తుంది కానీ లేకపోతే మనకి తెలీదు. మీనాకారి వర్క్ మొత్తం మొత్తం మనకి శారీలోనే క్లాత్లోనే ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట, హెవీ బ్లౌజ్ వస్తుంది, మంచి మీనాకారి బ్లౌజ్. సేమ్ పళ్ళు కూడా మనకి పట్టు జరీతో చాలా రిచ్ లుక్ ఉంటుంది. ఇది సింగిల్ పీస్ అవైలబుల్గా ఉందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా క్వాలిటీ చాలా బాగుంటాయి. కాస్ట్ కొంచెం ఎక్కువ శారీస్, కాకపోతే ఏంటంటే పార్టీ వేర్, ఫంక్షన్ వేర్, పెళ్ళిళ్ళకి చూసే వాళ్ళ కోసం అయితే the best అనమాట. అంత బాగుంటాయి. ఈ షాప్ లొకేషన్ చూసి మీరు ఏం భయపడక్కర్లేదు. దీన్నంతా మేము ఒక సాయంకాలానికి ఒక స్టేజ్కి తేవడం, మళ్ళీ మన కస్టమర్స్ రావడం, వాళ్ళకి నచ్చింది తీసుకోవడం, మన దగ్గర మేమే చూపించాలి, మేము చూపించిందే మీరు తీసుకోండి అని చెప్పము. మీరు షాప్కి డైరెక్ట్ విజిట్ చేయండి. మీకు నచ్చిన శారీ అనేది కబోర్డ్లో ఎక్కడ ఏది ఉంటే అది తీసుకోండి, బిల్ చేయించుకోండి. ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అనేది వినాయక చవితి, దసరా, శ్రావణ మాసం ఇలా ఒక పండగ సందర్భం కాదు. ఎప్పుడు మన షాప్లో క్వాలిటీతో పాటు కాస్ట్ చాలా రీజనబుల్తో ఫార్టీ పర్సెంట్ నుండి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ నడుస్తూనే ఉంటుంది. దయచేసి నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ మాత్రం ఉంటుందండి. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఎవ్వరి శారీ వెనక్కి తీసుకోబడదు. అండ్ ఇంకొకటి ఏంటంటే శారీస్ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత బార్గెనింగ్ కానీ, ఇంటికి తీసుకెళ్ళి చేంజ్ చేసుకోమనడం కానీ, స్పెషల్లీ డిస్కౌంట్ పెట్టాక మళ్ళీ బార్గెనింగ్ కానీ ఉండదు. ఓకే, ఇది ఒకటి ఫాలో అయిపోండి. బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో చూడండి అసలు. చాలా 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 బాగుంది. బ్యూటిఫుల్ శారీ అసలు. సిల్వర్ అండ్ గోల్డెన్ చిన్ని చిన్ని బర్డ్స్తో ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. దీంట్లో మెరూన్ కాంబినేషన్లో వచ్చిన శారీస్ అన్నీ అయిపోయాయి. జస్ట్ ఈ పీస్ మాత్రమే ఉంది. పళ్ళు అండి, పళ్ళు మీకు ఒకసారి శారీ చూపిస్తాను. ఇలా వస్తుంది. ఓకే, బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ శారీ. ముంగ్దా పట్టు, బ్యూటిఫుల్ ముంగ్దా పట్టు, సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. లుక్ అనేది అద్దరిపోతుంది. అంతా కూడా మనకి అసలు గుచ్చుకోవడం కానీ, వీవింగ్ మిస్టేక్ కానీ, పైన కానీ ఏమీ ఉండదు. ఫ్రెష్ పీస్ అండి, చాలా బాగుంది. రిచ్ పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్తో హ్యాండ్స్కి బోర్డర్తో హైలైట్ అయిపోయింది ఈ పీస్ అయితే. ఇదిగో శారీ కూడా చాలా పెద్దది వస్తుంది. హ్యాండ్స్కి బ్లౌజ్కి మనకి బోర్డర్ వస్తుంది. ఓకే, ఈ శారీ అనేది ఇలా ఉంది. కాస్ట్లో శారీస్ అన్నీ కూడా సింగిల్ సింగిల్స్ ఉంటే మన దగ్గర చాలా డిఫరెంట్గా, చాలా రేర్గా, చాలా ఈజీగా తక్కువలో ఇస్తాము. ఇలా చూడండి, దీనికి ఆపోజిట్లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. బ్లౌజ్ ఓకే, మంచి పళ్ళు, రిచ్ పళ్ళు అండ్ మంచి కలర్ కాంబినేషన్లో ఆపోజిట్ బ్లౌజు. శారీ అంతా చెక్స్ ప్యాటర్న్లో. ఒకప్పుడు మన బామ్మలు నానమ్మలు ఇలా ఓల్డ్ మోడల్ పట్టు చీరలు కడితే ఎంత లుక్ ఉంటుందో ఈ శారీ అంత లుక్ ఉంటుంది. దీంట్లో రెడ్, బ్లూ ఇలా కాంబినేషన్స్ అనేవి చాలా బాగున్నాయి. ప్రతి దానికి కూడా మనకి ఆపోజిట్లో బ్లౌజెస్ అనేది ఇచ్చాడు. ఇది ఒకటే సింగిల్ పీస్ ఉందండి. ఎవరైనా కావాలనుకుంటే మనకి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ పీస్ అనమాట. ఎంత బాగుందో పళ్ళు, బ్లౌజ్. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది శారీ. ఎందుకంటే గ్యాప్ బార్డర్తో వస్తుంది. అంతా పట్టు, పట్టు కింద మనకి పట్టు చీరకి ఇచ్చినంత హెవీ బార్డర్ ఇవ్వకుండా బార్డర్ అనేది మనకి చిన్న బార్డర్తో ఇచ్చి గ్యాప్ బార్డర్ ఇచ్చి మనకి మంచి బోర్డర్ బార్డర్ కలర్లోనే పళ్ళు బ్లౌజ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి ప్యూర్ మనకి ముంగా పట్టు వస్తుందండి. ముంగా పట్టు, ముంగా పట్టు చీరలు మీకు తెలుసు seven thousand eight hundred rupees almost ఈ శారీస్ ఖరీదు. ఇదంతా ప్యూర్స్ అన్నమాట. కానీ ఇప్పుడు దీనిపై ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ సేల్లో క్లియరెన్స్లో ఇచ్చేస్తున్నాను. సింగిల్ పీస్ ఉంది అనమాట. అంటే మ్యాక్సిమం మీకు త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఆ రౌండ్ ఆ కాస్ట్లోనే ఇంత ప్యూర్ ముంగా పట్టు శారీ అనేది మీకు అవైలబుల్గా ఉంది. సింగిల్ పీస్ అనమాట. ఎంత బాగుందో చూడండి. అసలు శారీ అనేది హైలైట్ పీస్ అనే చెప్పొచ్చు. క్వాలిటీ చాలా బాగుంటుంది. కాస్ట్ అనేది చాలా రీజనబుల్గానే ఉంటాయి మన దగ్గర. చూడొచ్చు ఎంతెంత బాగున్నాయో శారీస్ అనేది. ఓకే, ఇది వచ్చేసి బనానా బెనారస్ అంటారండి వీటిని, బనానా బెనారస్ శారీస్. దీంట్లో టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. పళ్ళు చూడండి ఎంత హెవీ రిచ్ లుక్ ఉంటుందో. Okay, blouse five thousand eight hundred and fifty rupees ఉండే బనానో బెనారస్ శారీస్. ఇది వచ్చేసి మన దగ్గర ఈ రోజు క్లియరెన్స్లో టూ శారీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే ఈ శారీ అందుబాటులో ఉంది. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే బుక్ చేసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్లో ఉంది. ఎంత బాగుందో చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఇంకో కలర్ కూడా చూపిస్తాను. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్. ఇంకా అండి అందరూ ఏం చేస్తున్నారు, ఏంటి, భోంచేసారా, వంట అయిపోయిందా, ఏమన్నా ఉంటే మీకు డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందామండి. కామెంట్ చేయండి. ఎంత బాగుందో చూడండి ఈ పీస్ కూడా. హా వావ్ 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 వావ్, మాటల్లో మాట్లాడుకోవడాలు లేవండి అసలు. పళ్ళు చూడండి ఎంత బాగుందో అసలు. దీని పళ్ళు చూస్తే మీరేమంటారు. ఇదిగోండి ఇదిగోండి పళ్ళు ఒక హైలైట్ అండి నిజంగా. బ్లౌజ్ దీని కాంబినేషన్ కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. లుక్ వైజ్ అదిరిపోయిందండి. దీని ఒరిజినల్ కలర్ వచ్చేసి లైట్ బ్లూ కలర్ అన్నమాట. ఎంత బాగుందో చూడండి. ఎలా ఉంది మేడం శారీ? సూపరా? Thank you.
ఇదిగోండి. ఓకే, ఇదొక కలరు, ఇదొక కలర్లో అవైలబుల్గా ఉంది. టూ కలర్స్ మాత్రమే దీంట్లో స్టాక్ అవైలబుల్గా ఉంది. కరెంట్ తీసేసాడు, ఒక్క నిమిషం. ఓకే అండి, కరెంట్ అయితే పోయింది. క్లియర్గా మనకి కలర్స్ అవి కనిపించవు కాబట్టి ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. బెనారస్లో ఎవరైనా లావెండర్ కలర్ చూస్తున్నట్లయితే మటుకి చాలా బ్యూటిఫుల్ బెనారసీ శారీ అన్నమాట. మరి ఇలాంటి శారీస్ ఎన్నో ఎన్నెన్నో ఇంకెన్నో బెనారస్లో సిల్వర్ పళ్ళు, సిల్వర్ బ్లౌజ్తో హైలైట్ అయిపోయే ఈ బెనారసీ శారీ కూడా మనకి టూ థౌజండ్ రూపీస్లో అవైలబుల్గా ఉంది. మరి ఇలాంటి చీరలు ఒకటి కాదు, రెండు కాదు, మన షాప్లో చాలా కలెక్షన్ ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ, ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, తెలిసిన వాళ్ళకి కానీ షేర్ చేయండి. కేఎస్ కలెక్షన్స్ అనేది యూట్యూబ్ ఛానల్ ఎలా ఉందో అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. దాన్నైనా సరే మీరు ఫాలో అవ్వచ్చు, దీన్నైనా ఫాలో అవ్వచ్చు. సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసిన వాళ్ళని గివ్ అవేలో కూడా తీస్తాము. మంచి ఆఫర్స్ ఎప్పటికప్పుడు మన షాప్లో ఉంటూనే ఉంటాయి కాబట్టి నచ్చిన వాళ్ళు వెంట వెంటనే మన షాప్కి అయితే విజిట్ చేయడం కానీ, ఆన్లైన్లో బుకింగ్ కానీ, ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉందండి. రకరకాల డిఫరెంట్ శారీస్ మన దగ్గర అందుబాటులో ఉన్నాయన్నమాట. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే ఆలస్యం చేయకుండా వచ్చేయండి. ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది. Thank you so much అండి. బాయ్.